వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం ధర తగ్గుతుంది. మరి ఈ రోజు బంగారం ధర మార్కెట్లో ఎలా ఉందో తెలుసుకుందాం. హైదరాబాద్ మార్కెట్లో గోల్డ్ రేట్ ఇవాళ స్వల్పంగా పెరిగాయి. ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల పసిడి రేటు రెండు వందల యాభై రూపాయలు పెరిగి అరవై మూడు వేల రెండు వందల యాభై వద్దకు పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి తులం రేటు అరవై తొమ్మిది వేల వద్దకు చేరింది. ఇక ఢిల్లీ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పుత్తడి రేటు పది గ్రాములకు రెండు వందల యాభై రూపాయలు పెరిగి అరవై మూడు వేల నాలుగు వందల రూపాయలకు పలుకుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ గోల్డ్ తులానికి రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి అరవై తొమ్మిది వేల నూట యాభై వద్దకు చేరింది. ఇక వెండి ధరలు చూస్తే హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధర స్వల్పంగా పెరిగినప్పటికీ వెండి రేట్లు మాత్రం స్థిరంగా ఉన్నాయి. కిలో వెండి రేటు ఇవాళ ఎనభై తొమ్మిది వేలు పలుకుతుంది. ఇక ఢిల్లీలో కిలో వెండి ధర ఎనభై నాలుగు వేల ఐదు వందల వద్ద ట్రేడింగ్ అవుతుంది. హైదరాబాద్తో పోలిస్తే ఢిల్లీలో వెండి చాలా తక్కువకే లభిస్తుంది. అందుకు ప్రధానంగా ఆయా ప్రాంతాల్లోని ట్యాక్స్లు కారణమవుతున్నాయి.